విజయవాడ సిటీలో మనకు ఎయిర్ ఫాల్కన్ సంస్థ ద్వారా ఒక ఏవియేషన్ ట్రైనింగ్ అకాడమీని స్టార్ట్ చేయడం అన్నది ఒక మలుపురాయిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం దేశంలో ఏవియేషన్ ఇండస్ట్రీ అన్నది చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. ప్యాసింజర్స్ ట్రావెలింగ్ అన్నది ప్యాటర్న్ చాలా చేంజ్ అయిపోయింది. ఒకప్పుడు ట్రైన్స్, బస్సుల్లో వెళ్ళే ప్యాసింజర్స్ కూడా ఈ రోజుల్లో ఫ్లైట్లో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మన దేశ జనాభాను బట్టి మనకున్న రిసోర్సెస్ చాలా తక్కువనే చెప్పచ్చు ఫ్లయింగ్కి. ఎందుకంటే one percent of passenger population కూడా ఫ్లైట్లో ట్రావెల్ చేయాలనుకుంటే మనకున్న infrastructure it will be not sufficient as as on date. So దానికి అనుగుణంగానే ఆ, దేశంలో ఏవియేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్ అవ్వడం చాలా చాలా important. So aviation sector develop అవ్వాలంటే ఓన్లీ ఎయిర్పోర్టు, రన్వే, ఫ్లైట్స్ ఉంటే సరిపోదు. దానికి తగిన సిబ్బంది, ముఖ్యంగా పైలట్స్, క్యాబిన్ క్రూ, తర్వాత ground handling agents, ticketing agents, security agents, cargo handling agents, ఇలా చాలా చాలా ఆ, మనుషులు అందులో పనిచేయాల్సి ఉంటుంది. దానికి ఏవియేషన్ సెక్టర్లో పనిచేయాలంటే మామూలు సెక్టర్లో మాదిరి డైరెక్ట్గా వచ్చి జాబ్లో జాయిన్ అయ్యి తర్వాత ట్రైనింగ్ తీసుకొని ఆ, అన్నది కుదరదు. First of all, people should be trained, certified, then only they can be hired. For example, pilot training అనుకుంటే it is చాలా చాలా హైలీ స్కిల్డ్ జాబ్. దానికి ట్రైనింగ్ అన్నది కావాలంటే థియరిటికల్ పేపర్స్ పాస్ అవ్వాల్సి ఉంటుంది, ఫ్లయింగ్ నేర్చుకోవాల్సి ఉంటుంది, దాని తర్వాత మెడికల్ టెస్ట్ పాస్ అవ్వాల్సి ఉంటుంది. చాలా చాలా కాంప్లెక్స్ ప్రాసెస్. ఆ ప్రాసెస్ని అంతా కంప్లీట్గా ఒక ట్రైనింగ్ సెంటర్ అన్నది ఉండి దానికి శిక్షణ ఇస్తే దానికి తగిన విధంగా మ్యాన్ పవర్ క్రియేట్ అవుతుంది. సో అందులో భాగంగానే ఈ ఎయిర్ ఫాల్కన్ సంస్థ విజయవాడలో తమ బ్రాంచ్ను ఓపెన్ చేసి ఆ, విజయవాడ చుట్టుపక్కలలో ఉండే ప్రజలకు ఆ, ఈ యొక్క సౌకర్యాన్ని తీసుకురావడం నిజ నిజంగా చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఈ గ్రో అవుతున్న ఏవియేషన్ ఇండస్ట్రీకి man power, trained man power వీళ్ళు ఈ- వీళ్ళ సంస్థ ద్వారా అందించగలిగితే అది ఓకే ఇక్కడున్న విజయవాడ చుట్టుపక్కల ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు, ప్లస్ ఏవియేషన్ సెక్టర్ కూడా both it is a win win situation. So I really congratulate the young entrepreneurs who have started this Air Falcons branch over at Vijayawada. I think this is your fifth branch, right?
I'm Dilip Kumar Pulivarthi. So మేము ఇక్కడ ఆ, ఆంధ్ర వాళ్ళమేనండి. సో నేను ఈ కంపెనీ సీఈఓని. So I'm aeronautical engineer and aircraft maintenance engineer specialized in aero designs. I have received a doctorate also. So మన విజయవాడకి సంబంధించిన ఆ, ఏరియాలో మేము ఏరో ఫాల్కన్స్ అని మా సంస్థని ఇక్కడ కొత్తగా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇది మా ఫిఫ్త్ బ్రాంచ్ అనమాట. సో మన ఆంధ్ర వాళ్ళకి ఏంటంటే ఎయిర్లైన్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని చాలా ఇంట్రెస్టెడ్గా చాలామంది పిల్లలు ఉన్నారు. సో వాళ్ళకి సరైన ప్రాపర్ గైడ్ లైన్స్ లేకో, లేకపోతే ఎట్లా వెళ్ళాలో తెలియకో, ఈ ఎయిర్లైన్ ఎయిర్పోర్ట్కి సంబంధించిన ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయని కూడా చాలామందికి తెలియదు. సో అలాంటి వాళ్ళకి మేము ఏం చేస్తున్నామంటే, చాలా షార్ట్ టర్మ్ కోర్సులో ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇంజనీరింగ్ ఉన్న పిల్లలు ఎవరైతే ఉంటారో, six months to one year training ప్రోగ్రాంలోనే మా దగ్గర పది రకాల కోర్సెస్ ఉంటాయి. ఈ పది రకాల కోర్సెస్ని చక్కగా ట్రైన్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఆ పిల్లలకి ప్లేస్మెంట్ వచ్చేటట్టుగా మేము వాళ్ళని ట్రైన్ చేయడం జరుగుతుంది. మేము టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇదే ఆ, ఇదే ఏరో ఫాల్కన్స్ని మేము రన్ చేస్తూ ఇప్పటి వరకు మేము థర్టీన్ హండ్రెడ్ పీపుల్ని ninety nine point three percent రేషియోతో మేము సక్సెస్ఫుల్గా ప్రతి స్టూడెంట్కి చక్కగా ట్రైన్ చేసి ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. సో మా దగ్గర పైలట్ ట్రైనింగ్ ఉంటుంది, air hostess and air cargo, air ticketing, air car flight dispatcher, aerospace technical publication అని చాలా మా దగ్గర పది రకాల కోర్సెస్ ఉన్నాయి. సో మీలో ఎవరైనా ఆ, ఆంధ్ర పిల్లలు, విజయవాడ దగ్గరలో పిల్లలు ఎవరైనా ఉంటే డెఫినెట్గా విజయవాడ బ్రాంచ్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. యాజ్ వెల్ యాజ్ మాకు వైజాగ్, విజయవాడ, హైదరాబాద్, గోవా అండ్ బెంగళూరులో బ్రాంచెస్ ఉన్నాయి. సో మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అంబియన్స్ ఏముంటుంది, ట్రైనర్స్ కూడా అంతే ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్న స్టాఫ్ ఉంటారు. ఎయిర్లైన్ అండ్ ఎయిర్పోర్ట్లో వర్క్ చేసిన ఎయిర్పోర్ట్ మేనేజర్స్ వస్తారు అండ్ చాలా వెల్ ప్రొఫెషనల్ ట్రైనర్స్ ఉంటారు. అండ్ మాది లైక్ వెరీ ప్రొఫెషనల్ ట్రైనింగ్ ఉంటుంది. సో పిల్లలు ఎవరైతే ఈ ఫీల్డ్కి వద్దాం అనుకుంటున్నారో, this a very good opportunity for this new generation kids, because ఎందుకంటే ప్రీవియస్గా ఈ ఫీల్డ్లోకి రావాలి, చేయాలని ఉందా చాలామందికి గైడ్ లైన్స్ తెలియక బ్యాంక్ ఎంప్లాయీస్గా మిగిలిపోవటము లేదా చిన్న చిన్న ఎంప్లాయీస్గా మిగిలిపోవడం జరుగుతుంది. We have lot of openings at the airport. ప్రతి ఇయర్ ఎట్లా కాదన్నా కానీ three thousand to ten thousand job openings అనేవి అన్ని చా- చాలా ఎయిర్పోర్ట్స్లో ఉన్నాయి. జాయిన్ అవ్వాలంటే ఏరోనాటికల్ చేయాలనో, ఏరోస్పేస్ చేయాలనో ఇంత హైగా మీరు ఆలోచించే అవసరం లేదండి. ఇంటర్మీడియట్ అయిపోయినా చాలు, డిగ్రీ అయిపోయినా చాలు, బీటెక్ అయిపోయినా చాలు. Six months training program is more than enough. Eighteen age నుంచి ట్వంటీ సెవెన్ లోపు మీరు వచ్చేస్తే ఒక ఆరు నెలల నుంచి పన్నెండు నెలల ట్రైనింగ్ ఉంటుంది. సింపుల్గా ఉంటుంది, చాలా ఇంట్రెస్టెడ్ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఒక కొత్త ప్రపంచాన్ని చూస్తారు. కాంటాక్ట్స్ నెంబర్ మీరు ఏరో ఫాల్కన్స్ అని కొడితే మీకు గూగుల్లో దొరికేస్తాయి. So directly you can come down to the academy. మేము per year only one fifty candidates మాత్రమే తీసుకుంటాము. అందులో కొంచెం ఫిల్టరేషన్ అనేది మేము చెప్తాము. సో మీరు ఏ కోర్సుకి సెట్ అవుతారు, ఎందులో మీకు ట్రైనింగ్ ఇవ్వచ్చు, ఆ ట్రైనింగ్ మేము ఎన్ని రోజులు ఎట్లా ఇస్తే మీకు జాబ్ వస్తుంది అనేది ఒక పర్సెప్షన్ మేము పెట్టుకొని దాన్ని బట్టి మేము మీకు ట్రైనింగ్ ఇస్తాం. ఫీజ్ will be like మీకు one lakh to two lakh మధ్యలో ఉంటుంది. వెదర్ అది పైలట్ గ్రౌండ్ క్లాసెస్ కావచ్చు, లేకపోతే ఫ్లైట్ డిస్పాచర్ కావచ్చు, ఎయిర్ హోస్టెస్ కావచ్చు. అండ్ మో మో మోర్ ఓవర్ మనకి ఈ ట్రైనింగ్ క్లాసెస్ అనేది ఫుల్ టైం ఉంటుంది. So ten o'clock to evening four five వరకు ఫుల్ టైం క్లాసెస్ ఉంటాయి మా దగ్గర. సో that మీకు ప్రాపర్ ట్రైనింగ్ అనేది ఇక్కడ ఏరో ఫాల్కన్స్లో డెఫినెట్గా వస్తుంది. ఆ, మా అకాడమీలో చదివిన ప్రతి ఒక్కళ్ళు ఇప్పటిదాకా చక్కగా ప్లేస్ అయిపోయి మంచిగా సెటిల్ అయిపోయారు. అలా మీకు కావాలనుకుంటే just come down to Aero Falcons. We will help you to get settled in aviation industry.